ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. చూడండి, ఇంత గొప్ప సాక్షి సమూహము. ఎవరు ఈ సాక్షి సమూహం? మేఘము వలె మనలను ఆవరించినది, మేఘము వలె మనలను ఆవరించి ఉన్నది. చూడండి, మేఘాలు మనలను ఆవరించినప్పుడు మన చుట్టూతా ఉన్నటువంటి వాతావరణం మారటం మనం చూస్తాం. మేఘావృతమైనటువంటి ఆకాశం, దట్టమైన మబ్బులతో నిండిన ఆకాశం ఉన్నప్పుడు మన వాతావరణం, మన చుట్టూ ఉన్న వాతావరణం మారి ఉండటం మనం గమనిస్తాం.
ఈ దట్టమైన మేఘం మన చుట్టూతో ఉన్నటువంటి వాతావరణాన్ని తనదైన శైలితో మార్చేస్తుంది. It's like a wifi. ఇంత గొప్ప సాక్షి సమూహం మనలను ఆవరించి ఉన్నది. ఎవరు ఈ సాక్షి సమూహం అంటే మనకంటే ముందుగా విశ్వాస యాత్రలో కొనసాగిన భక్త జనాంగం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో హేబేలు మొదలుకొని అనేక మంది పాత నిబంధన భక్తులను గూర్చి, వారి విశ్వాసమును గూర్చి, విశ్వాస వలన వారు చేసిన క్రియలను గూర్చి రాశాడు గ్రంథకర్త. విశ్వసించిన మన పితరులు విశ్వాసము వలన వారు చేసిన కార్యములు మనలను పురికొల్పునవిగా ఉండాలి. మనకంటే ముందు జీవించినటువంటి క్రీస్తు బిడ్డలు వారి జీవితముల ద్వారా వారు సాధించినటువంటి గొప్ప గొప్ప కార్యములు నేడు భూమి మీద నివసిస్తున్న మనకు విశ్వాసమునకు కర్త అయిన యేసును వారు వెంబడించినట్లే మనమును వెంబడించుట ద్వారా ఉన్నతమైనటువంటి కార్యములను చేయుటకు మనము కొనసాగవలెను అని నేర్పిస్తాంది. పౌలు ఈ మాట చెప్పినప్పుడు, సాక్షి సమూహం గురించి మాట్లాడినప్పుడు, రిలే రన్నింగ్ రేస్ అనే ఒక ఆటను మాదిరిగా చూపి చేశాడు. ఒక రిలే రన్నింగ్ రేస్ ఉంటుంది. రిలే రన్నింగ్ రేస్ అంటే నలుగురు లేదా ఐదుగురు ఆరుగురు ఆటగాళ్ళు పరిగెత్తుటకు నియమించబడతారు. మొదటివాడు తన చేతిలో ఉన్నటువంటి కర్రను రెండవ వానికి అందిస్తాడు, రెండవ వాడు మూడవ వానికి అందిస్తాడు, మూడవ వాడు నాలుగవ వానికి అందిస్తాడు. అలా గమ్యానికి ఆ కర్రను ఎవరు వేగంగా చేరుస్తారో ఆ టీం గెలుస్తుంది. అర్థమవుతుందా?
ఎవరైతే ఆ కర్రను తీసుకొని పరిగెడుతున్నారో ఆ వ్యక్తిని మిగిలినటువంటి వారందరూ కూడా ప్రోత్సహిస్తారు ప్రోత్సహిస్తారు. పరిగెత్తు, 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 గమ్యము వైపు పరిగెత్తు, ధైర్యముగా పరిగెత్తు, ఆలస్యము చేయక పరిగెత్తు, వేగంగా పరిగెత్తు, కార్యార్థివై పరిగెత్తు అంటూ ప్రోత్సహిస్తారు. అలా ప్రోత్సహించబడుతూ ఆ వ్యక్తి గమ్యము మీద దృష్టి ఉంచి వేగంగా పరిగెత్తుకుని వెళ్ళి అవతల ఆటగాడికి తన కర్రను అందిస్తాడు. ఇక్కడ పౌలు ఈ ఆటను ఉదాహరణగా చెబుతూ మనకు మనకంటే ముందు పరిగెత్తినటువంటి వారందరూ ప్రోత్సహిస్తున్నారు మనల్ని. మనం జాగ్రత్తగా పరిగెత్తటం మన కాలంలో మనం నేర్చుకోవాలి. మన ఆబ్జెక్టివ్, మన గోల్ టు బి రీచ్డ్. ఏ ఆటగానికి ఆ ఆటగానికి ఇవ్వబడినటువంటి గమ్యాలను వారు అధిగమిస్తూ సాగుతారో, అల్టిమేట్ గోల్కి ఎలా అయితే టీం అంతా రీచ్ అవుతారో, అలాగునని మన కాలములో మనము క్రీస్తు నిమిత్తము పరిగెడుతున్న మనము మన బహుమానము మనము పొందినట్లుగా ఓపికతో పరిగెత్తాలి. ఉదాహరణ, నా కుటుంబాన్ని గురించి నేను చెబుతాను. మా పితరులు దేవుని సేవ చేశారు. ఒక్కొక్కరు నలభై సంవత్సరాలు సేవ చేశారు. ఒక్కొక్క జనరేషన్ కూడాను దేవుని సేవలో ఉన్నప్పుడు నా జనరేషన్కి వచ్చేటప్పటికి నేను ఇప్పటికి ముప్పై ఏండ్లు అయిపోయింది సేవకు వచ్చి. నా ముప్పై ఏండ్ల సేవకు నా పితరుల యొక్క సేవలో వారు చేసినటువంటి కార్యములు ఎప్పటికీ సాక్షార్థంగాను సవాలుగాను నాకు నిలిచే ఉన్నాయి. అందుకే పౌలు హెబ్రీయులకు రాస్తున్నప్పుడు పన్నెండవ అధ్యాయంలో ఇంత గొప్ప సాక్షి సమూహం మనకుంది, మేఘంలాగా కనబడుతోంది అన్నాడు. There are so many examples in the history for us to establish a great history in the future. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటిది. You are given a great ministry, you need to prove it in your life. అందుకొరకు దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు ప్రోత్సాహపరుస్తున్నాడు.
దేవుని సేవలో ఉన్నటువంటి వారికి చాలా రకాలైనటువంటి శోధనలు వస్తాయి, చాలా రకాలైనటువంటి కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శ్రమలు వస్తాయి, అలసట, నిరుత్సాహం వస్తుంది, ఒంటరితనము అనుభవించాల్సి వస్తుంది, వ్యాధి అనుభవించాల్సి వస్తుంది, ఓటమి అనుభవించాల్సి వస్తుంది, అవమానం భరించాల్సి వస్తుంది. అటువంటప్పుడు నీ ముందు నడిచి వెళ్ళిన వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. వాళ్ళు కూడా వీటి గుండానే వెళ్ళారు, వారి ఫలము వారి కొరకు ఎదురు చూస్తుంది. అట్లాగే నీవు కూడా వీటి గుండా వెళుతున్నప్పుడు వారిని నువ్వు ఎగ్జాంపుల్గా పెట్టుకో. మనందరికీ కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ హ్యుమానిటీకి ఎవరంటే యేసుక్రీస్తే. యేసుక్రీస్తు ప్రభువు ఏం చేశాడో చెబుతున్నాడు. ఆయన అంటే యేసుక్రీస్తు, ఆయన అంటే యేసుక్రీస్తు. తన ఎదుట ఉంచబడిన ఆనందము అంటే సంఘము.
అర్థమవుతుందా? యేసుక్రీస్తు అవమాన ఇన్ని ఆఖరికి ఆయన లేకుండా ఆయన్ని వేల ఆయన బ్రద్దలుగా రాసింది వారు సిగ్గు ముఖాట్లుగా నిందక బ్రద్దలుగా రాసి ఆతమిన కలుదుని సిగించిన అది గొప్పనం. అది నిర్లక్ష్యం. నీవు తెలుసు దిగ నిర్లక్ష్యకున్నాడు, నాట్ కున్నాడు. మీకు విషయం అండి, విశ్వాసమైన సేవలో అయినా అవమానాలు అయితే దాని నిర్లక్ష్యచుకోవాలి. నిర్లక్ష్యకున్న మానాన్ని నిర్లక్ష్యం మీరు చేసే అడుగు ముందు లక్ష లక్ష్యంతో మీరు అడుగు వేయరు. నిర్లక్ష్యిస్తారు నిర్లక్ష్యతారు ముందుతుంది. విలువను విలువను సాడు, సిహించు రమను సాడు, బాహించు సాడు, వనాన్ని సాడు, ప్రజల దేశం చెందిన భావించ హించ అందుకు కలిగి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీ ప్రాణం అలసిపోవద్దు, మీ ప్రాణం విసుగకద్దు. తనకు వ్యతిరేకముగా చేయబడినటువంటి తిరస్కారమును ఓర్చుకొని ఆయనను తలంచుకోండి. ఓర్చుకున్నాడు, సహించాడు, అవమానం నిర్లక్ష్యపరిచాడు. ఈ మూడు లక్షణాలు మనకు ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన జీవితం సాక్ష్యం ఇస్తాడు. ఆయన చేసిన పరిచర్య ప్రపంచంలో ఏ మానవుడు చేయలేదు. ఆయన చేసిన అద్భుతాలు ఏ మానవుడు చేయలేదు. ఆయన చేసిన సూచక క్రియలు ఏ మానవుడు చేయలేదు. అయినప్పటికీ ఆయనను అవమానపరిచారు, ఆయనకు సిలువ వేశారు, అవమానాన్ని నిర్లక్ష్యం పెట్టాడు. ముఖం మీద ఉమ్మి వేశారు, ముఖము మీద గుడ్డ వేసి గుద్దారు, అవమానపరిచారు, హీనపరిచారు, వస్త్రహీనుణ్ణి చేశారు. ఇది చిన్న విషయం కాదు. అవమానాన్ని నిర్లక్ష్యంగా ఎంచుకోవటం దైవత్వం. దేవుని బిడ్డకే సాధ్యమవుతుంది, మరి ఎవరికి సాధ్యం కాదు అది. యేసుకు సాధ్యమయ్యింది, నీకు సాధ్యం చేస్తాడు ఆయన. ఎన్ని వేదనలు, ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు వచ్చినా సహించాడు. ఎందుకు సహించాడు? ఎందుకు ఆయన నిర్లక్ష్యం పరిచాడు అవమానాన్ని అంటే ఒకటే, తన గోల్ ఏమిటంటే నూతన భూమి పైన మనుష్య సమూహం.
భూమి మీద నుండి కొద్దిమంది మనుషులను తన కొరకు ఏర్పరచుకొని, ప్రత్యేకపరుచుకొని, పరిశుద్ధపరుచుకొని, పవిత్రపరుచుకొని తనతో ఉండులాగున వారిని తీసుకుని వెళ్ళుటకు సిద్ధం చేసుకోగలిగేనందుకు ఆయన అవమానాన్ని భరించాడు, నిర్లక్ష్యంగా తీసుకున్నాడు, సిలువను భరించాడు, సహించాడు, తిరస్కారమును ఓర్చుకున్నాడు. మనకెంత బాధ అయిపోతుందో కదా తిరస్కరించబడితే. ప్రతివాడు తనను అందరూ అంగీకరించాలని కోరుకుంటాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే తనను తిరస్కరించిన వారిని ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఆయన వాగ్యుద్ధం చేయలేదు, ఎవరితో పోట్లాడలేదు, వారిని క్షమించమనే ప్రార్థించాడు సిలువలో. ఎప్పుడైతే ఈ లక్షణాలు మనం పుణికిపుచ్చుకుంటామో, ఈ గొప్ప సాక్షి సమూహం మనకిదే అర్థాన్ని తెలియచేస్తుంది. హేబెలు విశ్వాసము నుండి మృతి పొందాడు, విశ్వాసముతో మృతి నొంది మాట్లాడుతున్నాడు. హేబెలు నీతిమంతుడు, ఒక అవినీతిమంతుని కుట్రకు బలైపోయాడు. He lost his human life. అంతకంటే ఎంత ప్రమాదం, ఎంత ఘోరం అండి. తన యవన కాలం అంతటిని, తన జీవిత కాలాన్ని మరొకని యొక్క అవి అవినీతికి, అక్రమానికి, పాపానికి నష్టపోవాల్సి వచ్చింది. కనుక భూమి మీద మన జీవితం ప్రాముఖ్యం కాదు. భూమి నుండి వెళ్ళిన తరువాతనే మన జీవితం మనకు అతి ప్రాముఖ్యం. అందుకే క్రైస్తవుడు లేని వాటిని చూచువాడై ఉండగలుగుతాడు. ఉన్నవి అదృశ్యం కాబోతున్నాయని నమ్ముతాడు. ఇప్పుడు కాలమున అదృశ్యముగా ఉండి లేనివిగా ఉన్నవి దృశ్యమై వాటి యందు నేను ఉంటానని నమ్ముతాడు. ఎంత గొప్ప భాగ్యం ఇది. హేబెలు ఎంత గొప్ప భాగ్యాన్ని పొందాడు. దేవునితో మృతునందిన తర్వాత మాట్లాడుతున్నాడు. కనుక మనం నేర్చుకోవాలి, మరణము ముగింపు కాదు, శారీరక మరణము ముగింపు కాదు. The death is not final. The death is not the final one. We have life after death. మరణానంతరం మనకు జీవితం ఉన్నదని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఆ జీవితం జీవించటానికి, దేవుని యొద్ద దేవునితో కలిసి జీవించుట కొరకు ఈ లోకంలో ఉండగానే మనం సిద్ధపడుతున్నాం. ఈ లోకంలో మనకున్న పరిస్థితులు కానీ, ఈ లోకంలో మనం అనుభవిస్తున్న ఏ విధమైన శ్రమలు కానీ రాబోవు మహిమ ఎదుట ఎన్నదగినవి కావు. రోమాపత్రికలో పౌలు గారు అదే చెప్పాడు.
రాబో జీవితంలో ఎన్నటికి ఎన్నదగినవి కాని వాటిపైన మనం దృష్టి ఉంచం ఎప్పుడు కూడా. క్రీస్తు యేసునందున్నటువంటి మనము పైనున్నటువంటి దేవుణ్ణి, దేవుని రాజ్యమునే వెతుక్కుంటున్నాము. కనుక ఇంత గొప్ప సాక్షి సమూహం దేనిని వెతికింది? Not the life on this earth, but the life on the earth with Christ, new earth with Christ. ఈ భూమి మీద బ్రతకాలని మనం కోరటం లేదు, నూతన భూమి మీద దేవునితో శాశ్వతంగా బ్రతకాలని కోరుతున్నాం. అందుకే వాళ్ళు ఈ లోకంలో ఎంత నష్టం వచ్చినా ఓర్చుకున్నారు. హెబ్రీ పత్రిక మనకు పదకొండవ అధ్యాయం అంతా కూడా ఈ గొప్ప విశ్వాస వీరుల జాబితాను మనకు తెలియచేస్తున్నది తెలియచేస్తున్నది. కనుక మనం ఎన్నడూను నిరుత్సాహపడక దేవుని యందు కొనసాగాలి. తర్వాత నోవాహు నోవాహు యొక్క జీవితం విశ్వాస వీరుని జీవితం. మునుపెన్నడూ చూడనటువంటి సంగతులను గురించి విన్నప్పుడు దానిని ఉన్నదని విశ్వసించాడు. మునుపెన్నడూ చూడని సంగతి ఏమిటంటే వర్షము. వర్షము అంతకు మునుపు కాలమున ఆకాశము నుండి పడలేదు. మీరు the Bible అనే పిక్చర్ చూస్తే అందులో ఆకాశము నుండి ఒక చినుకు పడినప్పుడు నోవాహు తన చేతి మీద పడిన చినుకును ఆకాశం వైపును ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఎందుకంటే మునుపెన్నడూనూ చూడని విషయాలు అవి. నేల నుండి ఆవిరి పైకి లేచి వ్యవసాయం జరిగిందే తప్ప ఆకాశం నుండి నీరు వచ్చి వ్యవసాయం జరగలేదు నోవాహు కాలం వరకు. అయితే నోవాహు దానిని నమ్మాడు. దేవుడు జలప్రళయం వస్తుందని చెప్తే నమ్మాడు. లోకములో ఆ ఒక్క కుటుంబము తప్ప ఎవ్వరూ నమ్మలేదు. వన్ హండ్రెడ్ ఇయర్స్ పట్టింది ఓడ నిర్మాణం చేయటానికి. ఆ వన్ హండ్రెడ్ ఇయర్స్లో ఎన్ని అవమానములు. ఎవరైనా ఊరి మధ్యలో ఓడ కడతారా? సముద్రపు ఒడ్డున కడతాడు ఎవడైనా ఓడ కడితే. నౌకా కేంద్రాలు సముద్రం ఒడ్డునుంటాయి, ఊరి మధ్యలో ఎందుకుంటుంది? అయితే నోవాహు ఊరి మధ్యలో కట్టాడు. ఎందుకంటే నోవాహు యొక్క ఓడ ఆకాశము నుండి కురిసేటువంటి జలప్రళయానికి పైకి లేస్తుంది తప్ప సముద్రం వల్ల కాదు. అందుకనే ఆ ఓడ నిర్మాణాన్ని చూచినప్పుడు అందరూ ఆశ్చర్యపడ్డారు, అవమానపు మాటలు మాట్లాడారు, వెర్రివానుగా పిచ్చివానుగా తలంచారు. దేవుని మాటను విశ్వసించటం లోకానికి వెర్రితనంగా ఉంటుంది.
ఇప్పటికీ మానవునికి అర్థం కాదండి దేవుని మాటకు లోబడటంలో ఉన్న ధన్యత, భాగ్యము, పూర్ణత ఎవ్వనికి ఇప్పటికీ అర్థం కాదు. ఈ లోకస్తులు దేవుని మార్గములను గుర్తించలేరు. జలప్రళయం వచ్చే ముందు దేవుడు ఓడ యొక్క తలుపులు మూశాడు, అందరూ చనిపోయారు. గమనించండి, ఎంతటి విశ్వాసం. ఒక్క మాట చెబితే వంద సంవత్సరాలు ఆ మాట మీద పనిచేశాడు. మనకింత పెద్ద గ్రంథం ఇచ్చి మాట్లాడుతుంటే ఒక్క రోజు దీని ప్రకారం బతకడానికి మనకు కష్టమైపోతుంది. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించి ఉంది. ఆ తరువాత అబ్రహాము విశ్వాసమును బట్టి పిలుపునకు లోబడిన వాడై తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశానికి వెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. ఆదికాండం పన్నెండు ఒకటి. నేను నీకు చూపించబోయేటువంటి దేశానికి బయలుదేరంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళుతున్నావంటే జవాబు లేదు. ఇవాళ ఎవరైనా సరే ఎక్కడికి వెళ్తున్నావంటే చెప్పగలుగుతాం ఎక్కడికి వెళ్తున్నామో. ప్రయాణం ప్రారంభించిన వాడు ఎక్కడికో చెబుతాడు. కానీ అబ్రహాము తండ్రిని, భార్యను, సోదరు కుమారుని తీసుకొని ఊరు నుండి ఆస్తంతా కూడా తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అంటే తెలియదండి. ఎంత అవమానం, ఎంత నవ్వి ఉంటారు ప్రజలు. అవమానం, నిర్లక్ష్యపరిచాడు. నన్ను పిలిచిన వాడు దేవుడు నమ్మదగినవాడు. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నన్ను పిలిచిన దేవుడు ఘనుడు. అందుకనే అబ్రహాము యొక్క విశ్వాసము అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు అతని కుమారుని ఇస్తానన్నప్పుడు మృతతుల్యమైన దేహం, హండ్రెడ్ ఇయర్స్ మృతతుల్యమైన దేహం, శారా గర్భముడిగిపోయింది, యూట్రస్ సీజ్ అయ్యింది, ఋతుక్రమం ఆగిపోయింది ఎంతో కాలం క్రితం, ఎన్నో సంవత్సరాల క్రితం. యజమానుడు వృద్ధుడైపోయాడు, Zero count sperm. But they believed and received the power. దేవుని శక్తిని పొందారు వాళ్ళు విశ్వాసము చేత. అందుకనే వ్రాశాడు ఇక్కడ, అందుకనే వ్రాశాడు పదకొండవ వచనంలో, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినది అయినను గర్భము ధరించుటకు శక్తి పొందెను. She received the power of God. దేవుని శక్తి పొందిన వాడికి ఎటువంటి డిఫార్మిటీ ఉన్నా కూడా కార్యం ఆగదు, జరిగిపోతుంది. నీవెంత అశక్తుడవైనా దేవుని శక్తి చేత ఎట్టి కార్యమునైనా సంపూర్తి చేయగలుగుతావు. ఇది లోకానికి అర్థం కాదు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తికే ఇది అర్థమవుతుంది, ఇది అర్థమవుతుంది అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నప్పుడు దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. పట్టణము గల ఆ పట్ ఆ పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశంలో యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నాము అని విశదపరుచుతున్నారు కదా. అబ్రహాము ఎదురు చూస్తున్నది దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకు ఎదురు చూశాడు. Not for this earthly Canaan. భూ సంబంధమైన కనాను మీద అబ్రహాము యొక్క దృష్టి లేదు. దేవుడు శిల్పి నిర్మాణకుడైన ఆ నూతన భూమి మీద అతను ఉండాలని కోరుకున్నాడు. దాని కొరకు ఎదురు చూశాడు తన జీవితకాలం అంతా తప్ప ఈ కనాను కోసం కాదు. ఎవ్రీ క్రిస్టియన్, ప్రతి క్రైస్తవుడు ఈ లోక సంబంధమైన భోగభాగ్యముల కొరకు ఎన్నడూ చూడడు. ఈ లోక సంబంధమైనటువంటి సంపూర్ణతల కొరకు వెతుకులాడడు. దేవునితో కలిసి దేవుని యొద్ద దేవుని చెంత దేవునితో నిత్యము జీవించాలని కోరిక కలిగినటువంటి వాడై భూమి మీద యాత్రికుడిగా పరదేశిగా బతుకుతాడు. This is the difference between the life of a believer and unbeliever. ఇదే విశ్వాసికి అవిశ్వాసికి ఉన్నటువంటి జీవిత వ్యత్యాసమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పరిశుద్ధ లేఖనాలను జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చూస్తున్నప్పుడు ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, సమూయేలు, దావీదు, గిద్యోను, దానియేలు, ఇలా మనం చూస్తూ వెళితే ఎంతమంది భక్తులు విశ్వాసము చేత తమ జీవితాల్లో క్రియలను చూచారు. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఇరుకులు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంత ఒంటరితనం వచ్చినా, ఎంత అనారోగ్యం వచ్చినా, దేవుని కొరకు ఎదురు చూస్తూ, దేవునినే చూస్తూ తమ పందెము, తమ భవిష్యత్తు ముందుకు సాగారు. Trust your God and go forward. Don't look back, go ahead. దేవుని వాక్యం చెప్పుచున్నది, ముందుకు పరిగెత్తండి, విశ్వాసముతో పరిగెత్తండి, విశ్వాసముతో పరిగెత్తండి, నమ్మికతో పరిగెత్తండి. సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టండి, ప్రతి భారమును వదిలిపెట్టండి, యేసు మార్గములో ముందుకు సాగండి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునా.